అబ్బే పాప వచ్చింది.
నువ్వు నానమ్మకే పో, మమ్మీ పో.
పో, మమ్మీ గులాబ్ జామ్ చేస్తుంది ఇప్పుడు, చేసినాక నీకు ఇస్తుంది పో.
పో, నాన్నమ్మ చేసావు పో. ఏమో వచ్చింది. పో, పో, పో.
ఈ ప్యాకెట్ అప్పటిదేగా, సంక్రాంతి అప్పటిది.
ఏ కాదు.
రెండు తెచ్చిన.
పెద్దది కాదు చూడు.
ఆహా, అది వేరే, ఇది వేరే తెచ్చిన ఒక ప్యాకెట్. అది ఏమో ఆశీర్వాద్ ఒకటి, ఇది ప్రియా ఒకటి తెచ్చిన. రెండు తెచ్చిన ప్యాకెట్లు, సపరేట్ సపరేట్, వేరే బ్రాండ్ వేరే కానీ.
రైట్ కానీ.
ఆ రోజు ప్యాకెట్లు రెండు తేలేదా ఒకటి?
అవును కానీ అది చేసిరు కావచ్చు, చిన్న ప్యాకెట్ కాదు అది.
ఆ?
ఇది పెద్ద లేదు. ఆగు, ఆగు, చాకు కావాలి.
నేను అనేది అది కాదు, ఆ రోజు తెచ్చిందేనా అంటన్నా, ఆ రోజు తెచ్చినయేనా అంటన్నా.
ఇదా?
ఆ.
ఆ రోజు తెచ్చింది కాదు, ఇది పెద్ద ప్యాకెట్. అవును, ఆ రోజు నువ్వు తెచ్చిన రెండు అవి అబ్బా.
ఆ.
చిన్న ప్యాకెట్ ఉండేగా ఒకటి, అది ఫ్రీ రాలే. ఇది పెద్దది కదా.
నువ్వు ఆ రోజు చేసింది ఒకటే ప్యాకెట్.
దాన్ని చెప్పాలే ఎట్లా అంటారా?
ఆ రోజు నేను రెండు ప్యాకెట్లు తెచ్చిన, ఇదొకటి అదొకటి. అది చేసినావు, ఇది ఉంచినావు. అప్పుడు తెచ్చిందే ప్యాకెట్ అంటన్నా, నీకు అర్థమైతలేదు. ఏ లొల్లి, అది అట్లని చేస్తుంది, నువ్వు దాని వెనక ఏం. ఏంటిది? అప్పాలు తింటావా నువ్వు?
అప్ప తింటావటనా డాడీ చెప్పు.
నెమ్ నెమ్ అని చెప్పు తింటే.
ఎట్లా చూస్తా తొంగి తొంగి.
చూస్తుంది అట్లానే.
ఓయ్. పో.
ఐస్ క్రీమ్ వచ్చింది, చాకోబార్ మ్యాంగో అట. పో, పో. తింటాను.
అప్పుడు చేసిన స్టైల్లోనే చేస్తావా, కొత్తగా ఏమైనా చేస్తావా?
కొత్తగా చెయ్య, అట్లనే చేస్తా.
పాతగానే, పాత మోడల్.
తినాలనిపిస్తుంది అప్పుడు చేసింది. ఇప్పుడు మస్తుండే. నేనైతే ఎప్పుడే తినలే ఇలాంటివి చేసిన, కొత్తగా చేసి. దూరం జరగవు.
ఫస్ట్ టైం చేసుడుగా? అప్పట్లో ఒకసారి చేసింది.
ఫస్ట్ చేసింది.
ఇది సెకండ్ టైం.
తింటుంది.
అవ్వ.
ఏడవద్దు అట్లా, ఏడవరు ఎవ్వరు కూడా.
ఏం కప్పి ఉంచినావు?
ఆ, కప్పి
ఇగో ఇది పడుతుంది.
అయ్యో, ఎక్కడ వస్తుంది?
గంజులు గుంజులు ఎత్తి పడేస్తాను.
ఇగో, ఇగో, తీసుకో, తిను.
చాలా. ఇగో అందులో ఏముంచినావు?
లొల్లి. ఇది తర్వాత చేద్దాం.
వేరే చక్కెర లేని నీళ్ళు.
నూనె పోసినావు. ఇట్లానే కలుపుతుండాలి.
ఇక బంద్ చేసుకోవాలి.
ఇది చిక్కగానే కాలే.
అయింది. కరగలేదా చక్కెర? నూనె ఎక్కువ అయింది.
ఉన్నదే ఇంతంత, వేస్ట్ కావద్దని. అగో నూనె, నీ వేడి నూనె సల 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 వేడిగా ఉన్నది. <laughs> వేడినే కాలే ఏత్తన్నా. నాలుగు నాలుగే. అటు సైడ్ పడతాయి, తీయవు. ఒకటేసారి అవుతుంది. చిన్నగా నూనె వేసినావు వేస్ట్ కావద్దని. ఇక ఫ్రై చేస్తాను. ఇక్కడ డీప్ ఫ్రై ఎక్కడ అవుతాయి?
అయితే.
ఏదో ఫ్రై అవుతాయి.
ఏదో ఏదో ఫ్రై.
<laughs> అయినాయి. బా, ఇంత తక్కువ నూనెలో కూడా బాగానే ఫ్రై చేసిన, మంచిగా ఎర్రగా.
ఎర్రగాయినాయా? ఎందుకంటే ఇవి ఎక్కువ నూనె
ఎర్రగా అయినాయా? ఎర్రగా కాలే, కర్రెగా ఉన్నాయి, అయినాయి.
కర్రగానే అట.
మరి చూడవు, ఈ ఎర్రగా అంటావా? దీన్ని కర్రెగానే అంటారు. మొత్తం వేసుకుంటావు?
లేదు.
అయినాయి.
అయిపోయింది.
అగో ఇది ఒక్కటి పలిగింది. అన్నీ బరాబర్ మస్తు వచ్చినాయి. ఇది కొంచెం వచ్చింది, మంచిగా వచ్చినాయి. నూనె మొత్తం ఎట్లా అట్లా ఉన్నది. వేస్తావా?
ఎలా ఇల్లేస్తా.
వెయ్యవు. ఇది మొత్తం పీల్చుకుంటుంది. ఆసారి బాగా అయింది పానకం, అయితే మొత్తం పీల్చుకున్నది, కొంచెమే మిగిలింది. ఇట్లానే
కొద్దిసేపు కప్పి ఉంచుతా.
కొద్దిసేపు ఏం గంట సేపాను.
గంట సేపు, అర్ధ గంట అనుకో, గంట లేదు.
దా మమ్మీ, నెమ్ తిందాం దా. ఒకటే ఎందుకు ఎత్తాను, రెండు మూడు వేయి. ఈ కాలే కొంచెం కాసేపు ఉండాలి ఇంకా. వేడిగానే ఉన్నది. నాకు ఇట్లానే తినాలనిపిస్తుంది.
ఇదిగో.
అది ఏడుస్తుంది చూడు, ఈ సౌండ్ తట్టుకోలేకపోతున్నా.
మమ్మీ ఇద్దా.
ఒకటే బుక్క, ఎక్కువ వద్దు, చాలు. ఈ స్వీట్ తినిపియద్దు. ఇగో.
ఇది వేడి లేదా? వేడి ఉన్నదని నేను వద్దుతా, నువ్వు వద్దుతా.